నోటిఫికేషన్ అయితే వెలువడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో దీనికి ఓపెనింగ్ అప్లికేషన్స్ వచ్చేసి మనకు 9/3/2024 నుంచి స్టార్ట్ అవుతాయట. సో క్లోజింగ్ వచ్చేసి మనకు ఏప్రిల్లో క్లోజింగ్ అయితే అవుతాయట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫిబ్రవరిలో ఉన్నాం. సో 2-3 రోజులల్లా మనకు పూర్తి నోటిఫికేషన్ వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. అదేవిధంగా మనకు చదువుకొని కూడా ఒక 1 మంత్ సమయం ముందే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఇది నిజంగా మనకు ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ అంటున్నాడు, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3 అంటున్నాడు. సో ఇది టెక్నీషియన్ గ్రేడ్ 1 అంటే పే లెవెల్ వచ్చేసి 5 వస్తుంది, టెక్నీషియన్ గ్రేడ్ 2 అంటే పే లెవెల్ 2 వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఇనిషియల్ పే వచ్చేసి 29,200. తర్వాత మెడికల్ స్టాండర్డ్ B1 ఉండాలి. ఏజ్ మాత్రం 18 నుంచి 36 సంవత్సరాలు ఉండాలి ఫ్రెండ్స్. దీంట్లో మనకు 1100 వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 2కి వచ్చేసి 19,900 ఉన్నాయి. దాని తర్వాత ఏజ్ విషయానికి కూడా వచ్చిన 18 నుంచి 33 ఉన్నాయి. సో వేకెన్సీస్ 7,900 ఉన్నాయి. సో ఇది ఈ ఏజ్ వచ్చేసి మనకు జనరల్ వాళ్ళకి ఏజ్ ఫ్రెండ్స్. సో ఎవరైతే జనరల్ కేటగిరీలో జాబ్ కొట్టాలనుకుంటారో వాళ్ళకి ఏజ్. సో ఇదే విధంగా ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో 5 ఇయర్స్, ఓబీసీలకు అయితే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఏజ్ కానీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కానీ మనకు 1/7/2024ను పరిగణలోకి తీసుకుంటున్నటువంటి ఫ్రెండ్స్. అంటే 1/7/2024 వరకల్లా సో మనం ఆ ఏజ్ అంటే ఇంకా మనకు టైం ఇస్తున్నాడు, మనకు ఇంకో 6 నెలలు ఎక్స్ట్రా అన్నమాటనే. సో ఇవ్వడం అయితే జరిగింది. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే చాలామంది స్టూడెంట్స్ దీంట్లో టెక్నీషియన్కి నేను ఇంజనీరింగ్ చేసిన ఎలిజిబులా, లేకుంటే నేను పాలిటెక్నిక్ చేసిన ఎలిజిబులా, డిగ్రీ చేసిన ఎలిజిబులా అని చెప్పేసి చాలా రకాల ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. సో దానికి పూర్తి వివరాలు త్వరలోనే ఫుల్ నోటిఫికేషన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మెడికల్ స్టాండర్డ్స్ అనేటివి కూడా ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నది. దాని తర్వాత మోడ్ ఆఫ్ ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్టే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫీజు విషయానికి వచ్చినట్టయితే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి వచ్చేసి 500 ఉన్నది. సో మిగతా వాళ్ళందరికీ వచ్చేసి 250 ఫీజు అయితే ఉన్నది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి అప్లై చేసేటప్పుడు మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని చెక్ చేసుకోవాలి. సో 2-3 రోజులలో మనకు పూర్తి నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి సో అందులో అన్ని విషయాలు అయితే తెలిసేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఎవరైతే ఈ రైల్వే జాబే మన లక్ష్యం అని చెప్పేసి ఉంటారో వాళ్ళందరూ సిన్సియర్గా ఇప్పటి నుంచే చదవడం అయితే స్టార్ట్ చేయండి. సో నిజంగా చెప్పాలంటే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ డికి సంబంధించినటువంటి లేకుంటే ఎన్టీపీసీకి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్లు కూడా త్వరలోనే వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. 1 or 2 మంత్స్లో ఆ నోటిఫికేషన్లు కూడా వస్తాయి. సో మీరు ఒక్కసారి కనుక సిలబస్ను, సేమ్ సిలబస్ ఉంటుంది అన్నిటికీ కాబట్టి ఒక్కసారి కనుక గట్టిగా ప్రిపేర్ అయితే మిగతాయి కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.
అందుకనే సీరియస్గా చదవండి. సో వేకెన్సీస్ తక్కువనే అని చెప్పేసి బాధపడుతూ మంచిగా సీరియస్గా హార్డ్ వర్క్ చేసినట్టయితే ఖచ్చితంగానైతే మీరు అనుకున్నటువంటి జాబ్ అయితే క్రాక్ చేయగలుగుతారు ఫ్రెండ్స్. ఒకవేళ మనకు రైల్వేకి ఎస్ఎస్సికి సేమ్ ఉంటుంది, రైల్వే చదివారు అనుకో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కూడా మీరు క్రాక్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా? ఇవి మన ఈ వీడియోలోని అంశాలు. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్లో మనకు అప్టిట్యూడ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ అయితే చెప్తా ఉన్నాం ఫ్రెండ్స్. సో ఇందులో లైవ్ క్లాసెస్ వల్ల మీకు బెనిఫిట్ ఏంటిది? సో వేరే యూట్యూబ్ ఛానల్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో ఒక మెటీరియల్ ఇచ్చేసి మీరు ప్రిపేర్ గారని చెప్పి చెప్తూ ఉంటారు. మనకు ఈ అప్టిట్యూడ్ లైవ్ క్లాసెస్ వల్ల ఏంటంటే సో మన యొక్క క్లాసెస్ని మీరు లైవ్లో చూడొచ్చు. సో నేను కూడా అక్కడనే ఉంటా. సో మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు అనమాట. మీ డౌట్ క్లారిఫై అయినాకనే క్లాస్ అనేది ముందటికి కొనసాగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అంటే మీ డౌట్స్ని నివృత్తి చేసుకొని మీరు ఎంతవరకు నేర్చుకున్నో తెలుసుకునేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో లైవ్లో తెలుసుకునేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా దీంట్లో మ్యాథ్స్ మనకు అప్టిట్యూడ్లో బేసిక్స్ నుంచి మనకు అడ్వాన్స్ వరకు అన్నీ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో కొంతమంది స్టూడెంట్స్ ప్రశ్నలు వేస్తూ ఉన్నారు, సార్ ప్యూర్ మ్యాథ్స్ కూడా చెప్తారంటే ఎస్, ప్యూర్ మ్యాథ్స్ కూడా, ప్యూర్ మ్యాథ్స్ అయినటువంటి ట్రిగ్నామెట్రీ కానీ జామెట్రీ కానీ తర్వాత కొన్ని మెన్సురేషన్కి సంబంధించినటువంటి కానీ ఇట్లాంటివి కూడా ప్యూర్ మ్యాథ్స్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు అయితే చెప్తాం. నేనైతే ఏమనుకుంటున్నా అంటే క్లాసెస్ మాత్రం ఖచ్చితంగా వీక్లీ 3 డేసే ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? సో మిగతా రోజులు నేను నాతోటి వీలు కాదు, ఎందుకంటే ఇలా నేను బ్యాంక్ నుంచి ఇంటికి వచ్చే టైంకి బ్యాంక్ క్లోజ్ చేసే వరకల్లా 7:30 అయింది. నేను 7:30కి వచ్చి మీకు క్లాసులు చెప్పే వరకల్లా కాని పని. అందుకనే సో క్లాస్ అనేటి సో వీక్లీ 5 క్లాసెస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో వీక్లీ 5 క్లాసెస్ ఉంటాయి, ఫ్రైడే, సాటర్డే, సండే. సో వీలైతే గురువారం నాడు తీసుకుంటా నేను. సో అంటే ఏమనుకోవచ్చు మనం, Thursday, Friday, Saturday, Sunday classes అయితే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో డెమో క్లాస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన. సో మళ్ళొకసారి డెమో క్లాస్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా. తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారంటే ఫోన్ చేస్తున్నారు, ఏదైనా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. సో మీరు కొనాలనుకుంటే మన నెంబర్కి, ఈ నెంబర్కి 99630314 అనేటటువంటి నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీరు మన క్లాసెస్లో జాయిన్ కావచ్చు. సో ఇందులో క్లాసెస్కి అయితే అబ్బాయిలకైతే 1000 రూపాయలు, అమ్మాయిలకైతే 900 రూపీస్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో చాలామంది స్టూడెంట్స్ అయితే జాయిన్ అవుతున్నారు. చాలామంది అయితే మన క్లాసెస్కి రేటింగ్ ఇవ్వమని చెప్పేసి స్టూడెంట్స్ అని అడిగితే సో 9 నుంచి 0 వరకు. సో 9 అనేది చాలా బాగున్నాయి, సో 0 అనేది చాలా వరస్ట్గా ఉన్నాయని చెప్తే చాలామంది స్టూడెంట్స్ 9 లేదా 10 ఇస్తూ ఉన్నారు మనకు. అంటే మన మాటలను బట్టి కాదు, నిజంగా క్లాసులను బట్టి ఏమంటే క్లాసులను బట్టి ఇస్తూ ఉన్నారు. క్లాస్ అయితే చాలా బాగుంటాయి. సో ఆల్రెడీ నా దగ్గర ఫిజికల్ సైన్స్ క్లాసెస్ విని చాలామంది స్టూడెంట్స్ జాబ్ కొట్టిరు.
ఫిజికల్ సైన్స్ క్లాసెస్ ఎంత మంచిగా ఉన్నాయో మీరైతే చూడండి ఒకసారి. ఫిజిక్స్ క్లాసెస్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతా, అవైతే ఫ్రీనే. అదేవిధంగా నేను కొన్ని అయితే కోర్సులు అయితే ఫ్రీగా పెడదాం అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నా. ఉదాహరణకు ఇప్పుడు నోటిఫికేషన్ పడగానే ఏఎల్పికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్సు, అదేవిధంగా టెక్నీషియన్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్సు, అదేవిధంగా నేను ఒకటి ఇంగ్లీష్ కోర్స్ అనేది, ఇంగ్లీషు చాలామంది స్టూడెంట్స్ ఇంగ్లీషు వీక్ ఉండడం వల్ల జాబ్ క్రాక్ చేయబోతున్నారు. ఇంగ్లీష్ కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అవి అయితే ఫ్రీగానే తీసుకొస్తాను. ఓన్లీ క్వాంట్ మాత్రం ఈ పెయిడ్ కోర్స్ ఉంటుంది. సో మిగతా కోర్సెస్ అనేటి నేనేమని చెప్పిన ఇప్పుడు ఏఎల్పి ప్రీవియస్ పేపర్స్ కానీ గ్రూప్ డికి సంబంధించినవి కానీ ప్రీవియస్ పేపర్స్ అన్నీ మనం ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటాం, అవన్నీ ఫ్రీగానే వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసెస్ అనేటి స్టార్ట్ చేసి అవి కూడా నేను ఇక్కడ లైవ్ క్లాసెస్ అనేటి నేను గ్రూప్లోనే పెడతా, అవి ఫ్రీగానే పెడతా. వీక్లీ 2 క్లాసెస్ అయితే పెడదాం అనేటటువంటి ఆలోచన ఉన్నది. నేను చెప్పాను కదా, ఇట్లాంటి సమయం సరిపోక మనం చెప్పలేకపోతున్నాం. సమయం ఉంటే మాత్రం ఖచ్చితంగానైతే మీకు అనుకున్న విధంగా అయితే పూర్తి అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక పెయిడ్ క్లాస్కి అయితే ఇంకా ఆలస్యం చేయకండి, మంచి మంచి నోటిఫికేషన్లు వస్తున్నాయి. అదేవిధంగా వీటితో పాటు నేను క్వాంట్ ఒకటే చెప్పడం కాకుండా మిగతా వాటిని ఎట్లా చదవాలి, ఎట్లా గైడ్ చేయాలని చెప్పేసి కూడా రెగ్యులర్గా నేను మీతో టచ్లో ఉంటా, ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కాండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.